నమస్తే వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్లో కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ని వీక్షించండి ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు అంశాలు ఏంటంటే ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మాత స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతన అనుగుణంగా వివరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వడమైంది వాళ్ళు ఇంకా కొనసాగించడం అయింది ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలే అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాదగా తనమవుతుంది నేను పవన్ ప్రకాష్ గారు చెప్తున్నా పాలక వర్గానికి నాకు ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిగా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన ఇవాళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇదొక సత్రం కాదు చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆల్పడి ఉద్యోగాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకలేని లేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఒక పురుష అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అండి ఇతర దేశస్తులకు దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్లు ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ రూమ్ ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మతస్థులకు టీటీడీలో ఉద్యోగాలు ఇస్తాము